నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు నల్గొండ నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఈ నెల ఇరవై ఐదున జరిగిన జన్మదిన వేడుకలు భారీ ర్యాలీతో, భారీ కటౌట్లతో నల్గొండ నియోజకవర్గం అంతా కూడా గులాబీ కటౌట్స్ తోటి నిండిపోయింది. అయితే మాజీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఘనంగా జరిపిన జన్మదిన వేడుకలు ఇదే అని చెప్ చెప్పుకోవాలి. అయితే రానున్న స్థానిక సంస్థలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉండడంతో క్యాడర్లో ఉత్సాహాన్ని నింపడం కోసము తనతో పాటు నాయకులందరికీ తోడుగా కంచర్ల భూపాల్ రెడ్డి ఉన్నాడు, రానున్న ఎన్నికల్లో తమదే విజయం అనే ఒక సంకేతం ఇవ్వడం కోసం ఈ జన్మదిన వేడుకల్ని ఆసరాగా చేసుకుని జరిపారని కూడా నియోజకవర్గంలోని ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే ఈ బర్త్డే వేడుకల కోసము పెట్టిన కటౌట్స్ కానీ, ఫ్లెక్సీలు కానీ వీటన్నింటినీ ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీల అధికారులు కానీ తెల్లవారుజామున పూర్తిగా ఎక్కడ కూడా ఫ్లెక్సీలు లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో తీసేయడంతో అధికార పార్టీ నాయకులు కావాలనే భూపాల్ రెడ్డి పైన అక్కస్తోటి ఈ ఫ్లెక్సీలు తీసేస్తున్నారని కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపించడం జరిగింది. అయితే నిజానికి ఈ బర్త్డే వేడుకలు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే జరిగాయా, లేక సాధారణ బర్త్డే లాగానే అభిమానులు బర్త్డే జరిపారా అని కూడా చూడాల్సిన అవసరం ఉంది.